తాడిపత్రి ఏఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు నిన్నటి దినం రాత్రి సుమారు 9 గంటల సమయంలో తాడిపత్రి కడప రోడ్ నందు నేను మరియు స్పెషల్ టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కారు వచ్చింది. ఆ కారులో చెక్ చేయగా నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి వద్ద ఒక బ్యాగ్ ఉండింది. ఆ బ్యాగ్ చెక్ చేయగా అందులో బంగారు ఆభరణాలు ఉన్నాయి. వాటి గురించి అడగగా అతను సరైన సమాధానం చెప్పకపోవడంతో ఇద్దరు మీడియేటర్స్ను, గోల్డ్ స్మిత్ను పిలిపించి ఆ గోల్డ్ను వెయిట్ చేయగా సుమారు 1 కేజీ 123 గ్రాములు ఉండింది. అంతేకాకుండా అతని దగ్గర 1,48,700 రూపాయలు క్యాష్ కూడా ఉంది. ఆ క్యాష్ ఎక్కడైనా అడగగా కొన్ని గోల్డ్ ఆర్నమెంట్స్ అమ్మగా వచ్చిన డబ్బు అని చెప్పాడు. అతను ప్రొద్దుటూరు నుంచి తాడిపత్రికి తీసుకుని వచ్చి మళ్ళా తాడిపత్రి నుంచి తిరిగి ప్రొద్దుటూరుకు వెళ్తుండగా పట్టుకోవడం జరిగింది. అతని వద్ద బంగారు ఆభరణాలకు సంబంధించి, డబ్బుకు సంబంధించి ఎటువంటి బిల్స్ లేకపోవడం వల్ల ఆ రెండింటితో పాటు వాళ్ళు ప్రయాణిస్తున్న కారును కూడా సీజ్ చేసి కమర్షియల్ ట్యాక్స్ అధికారులకు ముందు చర్య నిమిత్తం పంపించడం జరిగింది.